హాయ్ అండి, సినిమా పిచ్చోనండి. లాస్ట్ నన్ను మేకల దగ్గరికి తరిమేయాలని డిసైడ్ అయినట్టున్నారండి. తెచ్చేసాడండి, మేకలు తెచ్చేసాడు. మీరు చేయడం వల్ల ఈరోజు నేను మేకల దగ్గరికి పోవాల్సి వస్తుంది. ఆ భవిష్యత్తులో నాశనం అయిపోయినాయి, ఆ బాగోగులు చూడలేము మనం. ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికీ మించిపోయింది లేదు. పోదాం, మేకలు ఉన్నాయి ఇక్కడ.
కాలమా కాలమాయి మట్టి గొంతు వినవే, త్యాగమా త్యాగమాయి సత్యమింక కనవే. ఆ మనసులో కొరత లేదు, కనులలో కలత లేదు, పసి నవ్వుల వయసు శిఖరం తన మనసు.